ఇది హోమ్ థియేటర్ అండి.
Home theatre. Okay.
So ఇది total home theater setup అన్నమాట.
So ఇదంతా ఎట్లా ఇచ్చారండి? ఇది మొత్తం వాల్ అంతా ఇది
వాల్ అంతా ఎకాస్టిక్ ప్యానలింగ్ ఇచ్చేసాం మేడం. టోటల్ ఎకాస్టిక్ ప్యానలింగ్ చేసాం మనం.
సో సౌండ్ ప్రూఫ్ మొత్తం అంతా.
మొత్తం సౌండ్ ప్రూఫ్, సీలింగ్, ఫ్లోరింగ్ అన్నీ కూడా ఎకాస్టిక్ ప్యానలింగ్తోనే కంటిన్యూ చేసాం.
అంతే. ఓకే. ఓకే.
ఓకే. సో ఇది చిన్న రిక్లైనర్ లాంటిది. ఓకే, యా, ఒక లాంజ్ సోఫా లాంటిది అనమాట.
రిలాక్స్ అయ్యే విధంగా మనం మూవీ చేసుకుని.
Those three are recliners.
Okay. Nice.
So ఈ హోమ్ థియేటర్లో మళ్ళీ అక్కడ ఒక చిన్న బార్ సెటప్ చేసాము.
Oh! Okay.
Bar and then పక్కన మళ్ళీ స్టోరేజ్ అనమాట.
సో ఎక్కడండి ఇదా?
ఇదే ఇదంతా bar setup.
ఇదంతా.
Okay, so bar setup ఇది. దాని పక్కన మళ్ళీ ఫుల్గా స్టోరేజ్ చేసి ఇచ్చాము.
ఓకే. ప్రతి చోట కూడా స్విచ్ బోర్డ్స్ గోల్డ్, లైట్ గోల్డ్ కలర్‌లో తీసుకున్నారు. అండ్ చాలా బ్యూటిఫుల్‌గా ప్యానెల్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి.
అవును మేడం, ఇవన్నీ కూడా ఆటోమేషన్ అండి. ఇల్లంతా కూడా కంప్లీట్లీ ఆటోమైజ్డ్ అనమాట.
ఓకే.
ఓకే, సో ఇవేంటంటే మెకానికల్గా మనం వెళ్ళి ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది టచ్ సెన్సార్ ఉంటుందండి. Okay, on off. Okay, ఇది టచ్ సెన్సార్ ఇచ్చాము. దీంతో పాటు యాప్ బేస్డ్గా మనం కంట్రోల్ చేసుకోవచ్చు, లేదంటే ఎలెక్సా, గూగుల్ అసిస్టెంట్స్ని యూస్ చేసి వాటికి మళ్ళీ మనం దీన్ని అటాచ్ చేయొచ్చు.
హుహు.
ఓకే, సో ఇవి మొత్తం అన్నీ కూడా త్రూ వాల్ డెకోస్ అండి. మా థీమ్ మీద వస్తాయి అన్నమాట, మా ఫర్మ్ పేరు మీదే వస్తాయి మీకు ఇవి కూడా.
ఓకే. హుహు. ఓకే. ఓకే.
ఓకే, సో ఇవన్నీ కూడా మొత్తం ఇల్లంతా ఇవే కనిపిస్తాయి మీకు, స్విచ్ బోర్డ్స్ అని.
నైస్. అవును. మొత్తం అంతా ఇదే ప్లాన్ చేశారు.
ఇదే ప్లాన్ చేసాం. ఇవి ఇప్పుడు లేటెస్ట్ అండి.
హ్మ్.
సో ఇవి మీకు మామూలుగా అంటే చాలామందికి ఏంటంటే డౌట్ ఉంటూ ఉంటుంది, టిక్ టాక్ అంటే మనకి ఈజీగా ఆన్ ఆఫ్ చేయొచ్చు కదా, ఇది మనం అలా ఆన్ ఆఫ్ చేయగలమా లేదా అనే ఒక డౌట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇది కూడా చాలా ఈజీ అండి యాక్చువల్గా యూసేజ్ పర్పస్లో కూడా.
ఓకే.
కంఫర్ట్ కూడా మీకు రాత్రి ఇల్లంతా తిరిగి you need not actually switch off everything.
హ్మ్. Okay.
ఒకే చోట మీ బెడ్రూమ్లో కూర్చుని Alexa switch off all the lights అంటే చేసేస్తుంది.
ఓకే.
ఒక రొటీన్ దానికి సెటప్ చేసి ఇచ్చేయాలంతే మనకి.
సో 3D planning first కస్టమర్‌కి చూపిస్తాము అని చెప్పి అన్నారు కదా!
అవునండి,
సో ఆ 3D planning అంతా ఓకే అయిన తర్వాత మొత్తము రెడీ అవుతున్న టైంలో మళ్ళీ కస్టమరు చాయిస్ మారొచ్చు. సో మారినప్పుడు మళ్ళీ ఏమైనా చేంజెస్ అవుతాయి?
మారుతుంది మేడం. వీలైనంత వరకు చేయకపోవడం బెటర్ అండి ఆ స్టేజ్లో. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక ఇల్లు ఒకలా ఊహించుకుంటారు.
హ్మ్.
ఆ చిన్న చేంజ్ వల్ల maybe there would be a lot of change ఆ విజువలైజేషన్లో.
okay.
సో విజువలైజేషన్లో కరెక్ట్గానే ఉంది, వాళ్ళు చెప్పిన change maybe it is adding something అన్నప్పుడు we will also listen.
హ్మ్.
కొన్ని కొన్నిసార్లు అలా జరగకపోవచ్చు. So we will have a discussion on it.
హ్మ్.
Maybe మీరు చెప్పిన చేంజ్ కన్నా కాదు, మధ్యలో ఎక్కడో చోట ల్యాండ్ అవుదాం అనేది. So there is always a change అండి లాస్ట్ మూమెంట్ వరకు కూడా.
ఓకే.
ఎందుకంటే మీరు అన్నట్టు ఇప్పుడు 3Dలో లామినేట్ కలర్స్ ఇవన్నీ, వుడ్ వర్క్ ఇదంతా okay. When it comes to wallpapers or lightings ఇవన్నీ మనం 3Dలో పెట్టలేం.
హ్మ్.
ఎగ్జాక్ట్గా ఇదే లైట్ పెడతామని ఏం లేదు కదా 3Dలో.
అవును. అవును.
సో ఏంటంటే అవన్నీ comes on over the go, అవన్నీ బయటకు వస్తాయి అన్నమాట. సో ఎగ్జాక్ట్గా 3Dలో ఉన్నట్టు మనం చేయగలిగే ఏంటి వుడ్ వర్క్ ఇవన్నీ చేయగలుగుతాం.
ఓకే. హ్మ్.
But there is a little difference in wallpapers కానీ లేకపోతే లైటింగ్స్ కానీ ఇవన్నీ డిఫరెన్స్ ఉంటాయి.
కొంచెం డిఫరెంట్ మారుతాయి.
మార్కెట్ అవైలబిలిటీని బట్టి మనం డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే.
సో ప్రతి దాంట్లో మనం చాయిస్ అనేది క్లయింట్కి ఇస్తాం madam. 2-3 sessions of selections కూడా ఉంటాయి మనకి. ఫస్ట్ స్టేజ్లో లామినేట్ సెలెక్షన్, లైక్ వుడ్ మీద ఉండే లామినేట్ సెలెక్షన్. సెకండ్ స్టేజ్లో మళ్ళీ wall papers, window blinds, curtains, lights, ఇవన్నీ సెలెక్షన్స్. సో ఇవన్నీ ఏంటంటే క్లయింట్ని ఇంక్లూడ్ చేసుకుంటూ, అది ఎక్కడా మిస్ కాకుండా వాళ్ళని ఒప్పిస్తూ మనం దాన్ని జర్నీ చేస్తాం అనమాట.
నైస్.